అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో టీఆర్ఎస్ గిరిజన నాయకులు కవితా నాయక్, సత్యవతి రాథోడ్ గారు, రెడ్డి నాయక్ గారు, శంకర్ నాయక్ గారు రేపు మహా గిరిజన ధర్నాను కేటీఆర్ని పిలిపిస్తున్నాం, మేము ఖచ్చితంగా పిలిపిస్తున్నాం అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మిమ్మల్ని కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నా. ముందుగా 14 సంవత్సరాలు ఉద్యమ సమయంలో మీరు ఏ పార్టీలో ఉన్నారు? తెలంగాణ ఉద్యమ ప్రాతినిధ్యంలో మీ పాత్ర ఏంది? 10 సంవత్సరాలు ప్రభుత్వంలో మీరు అధికార దాహంతో ప్రభుత్వంలో ఉండి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం, ప్రజా సంఘాలని, ప్రజా ఉద్యమ నాయకుల్ని వారందరి గొంతుకలు నొక్కేసి గన్ రాక్ పార్క్ని మూసేసి, ధర్నా చౌక్ను మూసేసి మరి రాష్ట్రంలో నియంత పాలనను, ఒక నిరంకుశ పాలనను కేసీఆర్ పాలిస్తున్నప్పుడు మీరు ఆ రోజు ఎక్కడ పడుకున్నారు? ఖమ్మం మార్చి మిర్చి యార్డులో రైతులు గిట్టుబాటు ధర అడిగినందుకు జైలు పాలు చేసి వాళ్ళని బేడీలేసి మరి దేశద్రోహ కేసు కింద మీరు జైలుకు పంపించింది మీరు కాదా? నేరెళ్ల ఘటనలో దళితులపై థర్డ్ డిగ్రీ మరి పనిష్మెంట్ చేసి వారి కుటుంబాలకు పనికి రాకుండా దళితుల్ని ఇబ్బంది చిత్రహింసలు పెట్టింది మీరు కాదా? పోడు భూములు పట్టాల కోసం పోరుపట్టిన గిరిజన రైతాంగాన్ని జైలు పాలు చేసింది మీరు కాదా? అదేవిధంగా రాష్ట్రంలో రైతాంగం రుణమాఫీలు కాక మరి గిట్టుబాటు ధరలు లేక అప్పుల పాలై రైతులు 8,800 మంది ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు మీరు ఎక్కడ నిద్రపోయారు? అదేవిధంగా గిరిజన మహబూబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూములన్నీ మీరు కొల్లగొట్టి ప్రజా ఆస్తుల్ని, గిరిజన అమాయక ప్రజల భూముల్ని కలెక్టర్ ఆఫీసు కోసం, మెడికల్ కళాశాల కోసం దౌర్జన్యంగా లాక్కుంది మీ ప్రభుత్వం, మీరు కాదా? ఆ రోజు గర్భిణి అని చూడకుండా ప్రశ్నించిన పాపానికి అమాయక గిరిజన మహిళల్ని జైలు పాలు చేసింది మీరు కాదా? ప్రశ్నించిన పాపానికి రవి నాయక్ అనే ఒక కౌన్సిలర్ని చిత్రహింసలు పెట్టి హత్య చేయించింది మీరు కాదా? మరి 10 సంవత్సరాలు మీ ప్రభుత్వం, మీరు ప్రజల పక్షాన ఏ రోజు ప్రశ్నించకుండా గిరిజన బాలికలపై, గిరిజన మహిళలపై అఘాయిత్యాలు జరుగుతుంటే ఆ రోజు మీరు మౌనంగా ఉండి ఈరోజు అధికారం పోయిందనే దాహంతో మీ నాయకులు ఎక్కడైతే జైలు పాలవుతారో అని భయంతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం మీరు మహబూబాబాద్లో మీటింగ్ పెడితే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారనుకుంటున్నారా?
ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి ప్రజాపాలనను అన్ని రంగాల్లో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మీరు దివాలా తీసిన, 8 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన, ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా, ఎలాంటి రుసుములు వేయకుండా ఈరోజు రాష్ట్రంలో మరి ఇచ్చిన హామీల మేరకు హామీల్ని నెరవేరుస్తూనే, సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూనే మరి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ప్రతి నియోజకవర్గానికి 200 కోట్ల నిధులను కేటాయిస్తూ ఈ రాష్ట్రంలో యువతకు 53,000 ఉద్యోగాలు కల్పిస్తూ, రైతులకు మద్దతు ధర ఇస్తూ, రైతు రుణమాఫీ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో అన్ని రంగాల్ని, అన్ని సామాజిక వర్గాల్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై నిందలేస్తూ అసత్య ప్రచారాలు చేస్తే మిమ్మల్ని ప్రజలు మళ్ళీ మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తారనే అనుకుంటున్నారా? ఖబర్దార్ టీఆర్ఎస్, కేటీఆర్, టీఆర్ఎస్ గిరిజన నాయకులారా, మీరు 10 సంవత్సరాలు గిరిజన ప్రజలు, ముఖ్యంగా గిరిజన యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పించక, రిజర్వేషన్లు 10 సంవత్సరాలు కల్పించక, కేవలం ఎన్నికల కోసం బర్రె పిల్లలు, చేప పిల్లలు, మీరు గొర్రె పిల్లలు, హరితహారాలు అనుకుంటూ ప్రజా సొమ్మును కాజేసి మరి అధికార దాహంతో మీరు కేసీఆర్, కేటీఆర్ మోచేయి నీళ్లు తాగుతూ ఈరోజు మహబూబాద్ మీ గిరిజనులను మీరు అమాయకులు అనుకుంటున్నారా? తప్పకుండా మీకు కర్రు కాల్చి మరొకసారి వాతలు పట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ పార్టీ నామరూపాలు లేకుండా మరి అడ్రస్ గల్లంత అయ్యే రోజులు దగ్గర ఉన్నాయి అని తెలిసి మహబూబాద్కి ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి మీరు ప్రజల్ని మీరు తీసుకొచ్చి మహబూబాద్లో బలం చూపించుకుందాం అనుకుంటే అది మీ అమాయకత్వం, మీ మూర్ఖత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీలో చీమునెత్తులు ఉంటే మీరు స్థానికంగా డోర్నకల్, మహబూబాద్ ప్రజల్ని తరలించండి, చూద్దాం మీ దమ్మేందో. మీరు ఎక్కడి నుంచో జనాలను తీసుకొచ్చి మరి వేరే జిల్లాల నుంచి మీరు జనాలను తరలించి మహబూబాద్లో మీ బలం ఉందని చూపించుకుందామనే కుట్రను తప్పకుండా ప్రజలే గమనిస్తారు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా.